లేకపోతే ఇంకా అనేక రకాల కోచింగ్ల పేరుతో దళారీ వ్యవస్థను ఏర్పాటు చేసి కోట్ల లక్షల లక్షల రూపాయల్లో ఫీజులు వాళ్ళంతా దండుకుంటుంటే యాక్షన్ తీసుకున్న వారు ఎవరు కూడా లేరు. సామాన్యుడికి విద్య అందించి సామాన్యుడికి ఫీజులు చాలా తక్కువగా ఉండి అంతా కూడా యూనిఫామిటీ ఎడ్యుకేషన్ కావాలని చెప్పి మా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంది. దానికి అనుకూలంగానే మేము ఎన్టీఆర్ మోడల్ స్కూల్ని కూడా నడిపిస్తూనే ఉన్నాం. ఫీజులు తక్కువగా ఉండాలి. రెండవది, ఇక్కడ మేమంతా కూడా అబ్జర్వ్ చేస్తున్నటువంటి విషయం, ఏ ఖాళీలైతే ఇంతవరకు కూడా ఇంటర్మీడియట్ బోర్డు కళాశాలలో, జూనియర్ కళాశాలలో ఉన్నాయో వాటి మీద ఇంతవరకు కూడా ఏ రకంగా కూడా ఖాళీల్ని పెంచడం కోసం, ఉపాధ్యాయుల భర్తీని చేయటం కోసం, సిబ్బంది భర్తీ చేయడం కోసం ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవడం జరగలేదు. మరలా అజమాయిషి అనేది ఇంటర్మీడియట్ బోర్డు పేరుకే ఉంది కానీ ఈ సంస్థల మీద వాళ్ళ యొక్క వెకేషన్స్ మీద కానీ, వాళ్ళు ఇచ్చే ట్యూషన్స్ మీద కానీ, లేకపోతే ఎవరైతే ఎక్కువగా ఫీజులు వసూలు చేస్తున్నారో వాళ్ళ మీద నియంత్రణ చర్యలు ఇంటర్మీడియట్ బోర్డు చేయటం లేదు. మేము అవినీతి ఆరోపణ చేయడానికి రాలా. విద్యాశాఖ మంత్రిని వెంటనే నియమించడం జరగాలి. విద్యాశాఖ మంత్రిని నియమించి విద్యార్థులకు అవసరమైనటువంటి, ముఖ్యంగా ఇంటర్మీడియట్ అనేది ఒక వ్యవస్థ, ఇంటర్మీడియట్ వ్యవస్థ ఉన్నత విద్యా చదువులకు వెళ్లే ముందు ఇక్కడ పునాది సక్రమంగా ఉంటే వాళ్ళ జీవితాలు బాగుంటాయి. కానీ ఇక్కడ ఫీజులు కట్టలేక, వీళ్ళ యొక్క బాధలు భరించలేక ఒక వెయ్యి రూపాయలు తగ్గినా, రెండు వేలు తగ్గినా, మూడు వేలు తగ్గినా స్టూడెంట్స్ని బయటికి పంపిస్తూ ఉంటే పట్టించుకునే నాదుడు లేనందువల్ల నియంత్రణ ఉండాలని చెప్పి, అజమాయిషి ఉండాలని చెప్పి, పుస్తకాల పేరుతో బండ్ల బండ్ల పుస్తకాలని వాళ్ళే అమ్మటం కూడా ఉండకుండా ఉండాలని చెప్పి కొన్ని కాలేజీలు అయితే యూనిఫామ్లు కూడా అమ్ముతున్నాయి. అందుకని ఇంటర్మీడియట్ బోర్డు కళ్ళు తెరిచి నియంత్రణ పెట్టాలని చెప్పి, ఈ కళ కళాశాలలో ఉన్న అవకతవకల మీద దర్యాప్తు చేయాలని చెప్పి, సెలవుల మీద దర్యాప్తు చేయాలని, విద్యార్థి సృజనాశక్తిని పెంపొందించాలని, సిబ్బంది పెంపొందించాలని కోరుతూ వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించమని కోరుకుంటున్నాం.
నియమించ.